పదిహేనేళ్లుగా ఆది కేసులు ప్రెసిడెంట్ గిరి చేస్తా ఉండాడే కాని ఒక బడి గాని రోడ్డు గాని ఆసుపత్రి కాని రైతులకు రుణాలు గాని ఒక్క పని చేసిన పాప అనుభవాలేదు ఆయన అన్యాయాలు అరికట్టాలంటే ఎవళ్ళో ఒకళ్ళు ఆయనకు ఎదురుగా నిలబడాలి అప్పట్లో నాన్నగారిని నిలబడమంటే నాకెందుకు రాజకీయాలు తప్పుకునేవారు ఇప్పుడు ఏం చేద్దామంటారు మీరే పోటీగా నిలబడాలి బాబు నేనా అవును బాబు మీరే ఆయనకి తగిన పోటీ మీరు నిలబడితే ఊరు ఊరంతా మీ వెనక నిలబడుతుంది ఊరు బాగుపడుతుంది అది కాదు ఏది కాదు బాబు మీరు ప్రెసిడెంట్ అయి ఊరికి మంచి చేస్తుంటే పైన నాన్నగారి ఆత్మ శాంతిస్తుంది కాదనకండి అవును బాబు మా ఆశలన్నీ మీ మీదే పెట్టుకున్నాం అలాగే అయ్యా అది కేశవులు గారు అయ్యా కొంపలు అంటుకుంటున్నాయ ఏం మాట్లాడుతుంటావరా హరిబాబు వాళ్ళ టెండర్ పోస్ట్ లోకి వచ్చాడా ఫోన్ లే పిల్ల కాకదాన్ని ఊరుకున్నారా ఇప్పుడు ఏమైనాదిరా ప్రెసిడెంట్ పదవికి ఈసారి హరిబాబు మీకు పోటీగా నిలబడుతున్నాడు ఇల్లు అలకగానే పండుగ కాదు రాజకీయం అంటే సంకలో పుస్తకాలు పెట్టుకుని కాలేజీకి పోవడము కాదు ఇది పావుల పుట్ట ఇందులో విషరాగులే బతుకుతాయి అమాయకుడు చెయ్యి పెట్టాడో నొరగలు కక్కుకొని చస్తాడు రే నరసింహ నాయనా ఆడదానికో పట్టు చీర మగాడికో పట్టు పంచ తాగినోనికి తాగినంత ఒక్కోని చేతులో ఐదు వందల నోటు పెట్టండి వాడికి డిపాజిట్ కూడా తక్కడానికి వీల్లేదు ఇది మన ప్రెస్టేజ్ క్వశ్చన్ どうステ గ్రామ పంచాయతీకి జరిగిన ఎన్నికల్లో వీరపుగడ్డ హరిశ్చంద్ర ప్రసాద్ తమ సమీపాది కన్నెకంటి ఆదికేశవులుపై రెండు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు పట్టు చీరలు పట్టు పంచలు పచ్చ నోట్లు తాగినోనికి తాగినంత తిన్నోడికి తిన్నంత పెట్టినాడు కదరా ఏం తక్కువ చేసాడురా రా ఈ గబ్బు నాయాళ్ళకి మీరు పోయించిన మందు తాగేసి మీరు పెట్టిన తిండి తినేసి అందరూ కలిసి హరిబాబుతో ఓట్లేశారండి అదే అదే ఎందుకని అడుగుతా వాడు నాకంటే ఏమి ఎక్కువ చేశాడు న్యాయం చేసేదండి వాళ్ళ బాబు వాళ్ళ కోసం ప్రాణాలు ఇచ్చాడండి అంతకు మించి ఏం చేయాలండి నాకు తెలిసి మీకు వచ్చిన ఓట్లు లెక్కలు చూస్తుంటే మీ ఇంట్లో ఓట్లే మీకు పడ్డట్లేదు అది వాడు అయ్యా అయ్యా మన ఊర్లో అందరూ కలిసి సత్యమూర్తి గారు విగ్రహం పెడుతున్నారంట ఏండే మీరు మళ్ళీ నన్ను కొట్టినా చంపినా పర్లేదు కానీ ఇదే పరిస్థితుల్లో నేనుంటే జీలకర్రా బెల్లం పెట్టగానే పెళ్ళైపోయినట్టు కాదురా వాడు విగ్రహం ఎలా పెడతాడో నేను చూస్తా ఎవడు పెట్టమన్నా మీ నాయన విగ్రహాన్ని ఎవడి పర్మిషన్ తీసుకున్నావు ప్రజలు కోరి కావాలనుకునే వాళ్ళ విగ్రహాలకి ఎవరి పర్మిషన్ తీసుకోనక్కర్లేదు ఆహా ప్రజలంతా దండాలు పెట్టనీకి మీ నాయనేమన్నా గాంధీనా నెహ్రూనా అంతకన్నా ఎక్కువేనండి తనిఖీ వణికేవాడికి దుప్పటిచ్చేవాడు జ్వరంతో చచ్చేవాడికి ఆకలితో మాడేవాడికి పెట్టేవాడు మా అందరి కోసం ప్రాణాలు ఇచ్చినవాడు మాకు గాంధీ అండి పొలంలో పని చేసి నేను విసిరే ఎంగిలి మెతుకులు తిని నాకే ఎదురు చెప్తాంటారా అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని వడ్డీలకు వడ్డీలు చక్ర వడ్డీలు రాయించుకొని పేద ప్రజల పొలాలన్నీ తమరి అమ్మాగుడు సొత్తు కింద జమ చేసుకున్న నువ్వు వీళ్ల ఎంగిలి కూడు తింటున్నావు అరవకో ఆయాసం తప్ప ఏమీ జరగదు మా నాన్నగారు ప్రజల మనిషి ఆయన కోసం ఇక్కడ కాదు అవసరమైతే వాళ్ళ గుండెల్లో కూడా నిలబెడతారు ఆయన విగ్రహాన్ని కుర్రకుంకా నేను తరుచుకుంటే ఇప్పటికిప్పుడే మీ నాయన విగ్రహాన్ని కూల్చి పారేస్తాడై చూసావుగా వాళ్ళ ఆవేశం ఆయన కోసం ప్రాణాలు ఇవ్వడానికే కాదు తీయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు వాళ్ళ కళ్ళల్లో కోపం చూస్తా ఉంటే అన్నంత పని జరిగేలా ఉంది వెళ్ళిపోవడం పదండి వెనక్కి పోతున్నాను కదా అని ఎదవననుకోబాక మళ్ళీ ఎదురు పడతా నీ పని పడతా నాకు ఎదురు రావటానికి నీ ఎదురు రొమ్ము దమ్ము చాలదు పోరాడు ఓపికలేదు నేనేం ఏం చేస్తాం బాబు ఎవరు మీలాంటి వృద్ధుల కోసం మన ప్రభుత్వం నెల నెల పింఛన్ కింద ఐదు వందల రూపాయలు ఇస్తుంది తీసుకోండి మా బాబే మీ నాన్నగారిట్లాగా మా కోసం మీరు కూడా పాట పాడుతున్నారు మాయుషు కూడా పోసుకుని నూరేళ్లు చల్లగా ఉండి పోతున్నాను ఏయ్ ఏంటి జనాన్ని వెనకేసుకొచ్చావు దీపం పథకం కింద ప్రభుత్వం జనానికి పంచమని ఇచ్చిన ఈ సిలిండర్లని ఆది కేసులతో మీరు కుమ్మక్కై మీ అప్ప సొత్తు కింద దోచుకుంటున్నారు వెళ్ళండి మీకు దక్కవలసిన సిలిండర్లను తీసుకెళ్ళండి ఇక మీ అన్యాయాలు సాగవు శర గారు మన ఊళ్ళో వాటర్ ట్యాంక్ గాను ప్రభుత్వం ఇచ్చిన మూడు లక్షల అరవై వేలు గత పదేళ్ల క్రితమే బడి కట్టినట్టుగా నాలుగు లక్షల నలభై వేలు వాటర్ షెడ్ పథకం కింద మూడు లక్షలు పత్తి రైతుల కింద ఆరు లక్షలు వృద్ధాప్య పింఛన్ కింద మూడు లక్షలు మొత్తం ఆది కేసులు మింగిన ఇరవై లక్షలకి నాకు రెండు రోజుల్లో లెక్కలు చూపించాలని నోటీసులు పంపించండి అలాగే సార్ చూడండి తను రెండు రోజుల్లో లెక్కలు చూపించని పక్షంలో ఆస్తులు జప్తు చేసైనా సరే సొమ్ము రాబడతామని రాసి మరీ పంపండి సరే సార్ ఉంటకాయ తీసేస్తా నేను లక్కలు చెప్పాలట వాడికి ఎవరు గుట్టునడ అయ్యా వాడు ఏమనుకుంటాడు ఏదో అనుకుంటాడు ఏందిరా అంటున్నావు అదేనండి మామూలుగా మామూలుగా అడిగితే పర్వాలేదండి మీ ఆస్తులు జప్ చేసి మీరు ఉంటున్న ఇల్లు కూడా అమ్ముతాం అంటాడ కదండి వాడికి యాడ్ నుంచి వచ్చిందిరా అంత ధైర్యం బ్లడ్ అండి నికార్సేన వంశంలో పుట్టి నీ తిని జేయకల కూర్చుంటాడ కదండి వాడు లెక్క తప్పి మనల్ని లెక్కలు అడిగినాట్రా రెండు తలకాయల్లోంచి ఒకటి తీసిన ఇంకొకటి ఉండాలి అది కూడా తీసేసి శత్రుశేషం సున్నా చెయ్యాలి నా మాట వినండి ఇలాంటి పాప పనులు మానేయండి సలహాలు చెప్పావో చూడండి మన ఊళ్ళో మహిళా మండలి పెడుతున్నాం అంతేకాక మీకు డ్వాక్రా పథకాలని పొదుపు పథకాలని పనికి ఆహార పథకం అని బోలెడని పథకాల కింద మన ప్రభుత్వం మీకు సాయం చేస్తుంది ఏమంటారు ఊరి చివరు ఉన్న కూడ ఉంచ దగ్గరికి లాక్కెళ్ళిపోయారు బాబు నువ్వేం భయపడకమ్మా పది నిమిషాల్లో నీ కూతురు దగ్గర ఉంటుంది ఈ ఇంకోసారి చూడు శవంగా వస్తాననుకున్నావు అనుకున్నావు కదూ ఆడవాళ్లను పంపించి ఆటలాడటం కాదురా నీ ఇంటికొచ్చి నీ నట్టింట్లో నిలబడి చాలెంజ్ చేస్తున్నా ఈ గడ్డ హరిశ్చంద్ర ప్రసాద్ ఇక్కడే ఉంటాడు దమ్ముంటే నా మోచేతి పీకండ్రా చూద్దాం నేను తలుచుకుంటే ఇక్కడే నీ వంశం మొత్తాన్ని నరికి నీ నట్టింట్లో పాతి పెట్టగలను కానీ నేను అలా చేయను అది మా నాన్న ఆశయం కాదు కనుక ఇంకొకసారి నా వంక గాని నా జనం వంక గాని కన్నెర్ర చేసావో వార్నింగ్ లేకుండా నరికేస్తా పైగాడి జుట్టు నీ చేతికి దొరికింది అనుకో ఏం చేస్తావరా పీకి పారేస్తా వాడి చెల్లి ఒంటరిగా దొరికిందనుకో ఏం చేస్తావు చెల్చి పారేస్తా వాడు నేను నరికి పారేస్తాడేమో మాట్లాడంటే చెప్పు పులి నోట్లోకి వస్తున్న జింక పిల్లల ఆ హరిగాడి చెల్లెల తులసి ఇటే వస్తుంది ఒకసారి అటు చూడు ఎలా ఉంది ఇది బాగుందా బాగుంది ఊరుకోండమ్మా నేను ఉన్నాను కదా డాక్టర్ గారు ప్రమాదం ఏమీ లేదు కదా లేదండి మైనరే అన్నయ్య అన్నయ్య ఇంటి దగ్గర తులసి చావు బతుకుల్లో ఉందన్నయ్య డాక్టర్ గారు వీళ్ళని జాగ్రత్తగా చూసుకోండి ఓకే నమస్తే